అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పాండవులు మత్స్య దేశాన్ని దాటారటండి. తర్వాత అజ్ఞాతవాసం చేయవలసినటువంటిది మత్స్య దేశం అంటే త్రిగర్త దేశాన్ని దాటారు. త్రిగర్తులు మాట్లాడితే యుద్ధం దాని సరిహద్దులోనే ఉంది. అందుకనే త్రిగర్తుల్ని ముందర ఉసిగొలుపుతారు. అమెరికా వాడు పాకిస్తాన్ వాడిని మన మీదకి ఉసిగొలిపినట్లుగాను కౌరవులకు చేతిలో పావులా ఉపయోగించేటటువంటి వాళ్ళు ఈ త్రిగర్తులు. అంచేత నా త్రిగర్త దేశాన్ని దాటారు. పాంచాల దేశం కూడా దాటారట వీళ్ళు. తర్వాత కీచక దేశం అని ఒకటి ఉంది, ఆ కీచక దేశాన్ని కూడా దాటారట. దాటి వీళ్ళు బయలుదేరి వెడుతూ ఉంటే నీతి శాస్త్రంచ సర్వజ్ఞ దదృశుస్తే పితామహం. వీళ్ళు వెళుతూ ఉంటే మరి వీళ్ళ కాలక్షేపం ఏది? కొంచెం పల్లెటూరులో ఉండే వాళ్ళకి అనుభవంలో ఉండే విషయం.
పొలంలో పెడుతూ ఉంటే ఎవరు మనిషి మనకి తోడుండక్కర్లే, నిజంగా భయం కలిగించేటటువంటి ప్రాంతంలోకి వెళ్ళొచ్చు. వాళ్ళప్పుడు డ్రామా పద్యాలు చదువుతారు, సినిమా పాటలు చదువుతారు. ఆ పొలంలో తిరిగేటటువంటి వాళ్ళు వాళ్లే అమరగాయకులు అన్నట్టుగా వాళ్ళు పాడుతూ ఉంటారు. అది ఎందువల్ల అంటే శబ్దము మనిషికి సహాయం ఉన్నట్లుగా ఇంకో 10 మంది ఉన్నట్టు. ఏమీ లేకుండా 100 మంది కూర్చున్నా సరే నిశ్శబ్దంగా కూర్చున్నారనుకోండి, ఏమిటో లేనిపోని బెంగాలన్నీ కూడా జ్ఞాపకం వస్తాయి వాడికి. మాట్లాడుతూ వంట ఒక్కడే ఉన్నప్పటికీ కూడా ఓ పద్యమో పాట చదువుతున్నాడు అనుకోండి, 10 మంది తోడున్నట్లుగానే వాడికి ఉంటుందిట. అది శబ్దంలో ఉన్నటువంటి విశేషం. వీళ్ళు మహారణ్య మధ్యంలోంచి పోతున్నారు. వీళ్ళు శుభ్రంగా చదువుకున్న వాళ్ళయ్యే హాయిగా వేదాలు చెప్పుకుంటూ శాస్త్ర విషయాలు చర్చించుకుంటూ వీళ్ళు బయలుదేరి వెళుతున్నారట మాట్లాడుకుంటూ. వీళ్ళు ఇలా వెళుతూ ఉంటే నీతి శాస్త్ర విషయాలు సర్వజ్ఞ, పాండవులకి ఇంకా తెలుసుకోవాల్సింది ఏం లేదన్నట్లుగా అన్ని విషయాలు వీళ్ళు చదివేసేశారు, తిరగేసేశారు. అంచేతన అవన్నీ వీళ్ళు చర్చించుకుంటూ వెళుతూ ఉంటే తమాషా చూడండి, వీళ్ళు వేదాలు చదువుతూ వెళుతున్నారు. వేదవ్యాసుడు గారు ఎదురుగుండగా వచ్చారు. వేదవ్యాసుడు ప్రత్యక్షమయ్యేట వీళ్ళకి ఆ అరణ్య మధ్యంలో గబగబా నమస్కారం చేశారు. ఇక్కడి నుంచి జ్ఞాపకం పట్టుకోండి, మహాభారతంలో ఏదైనా ఓ మలుపు తిరగవలసినటువంటి అవసరం వచ్చిందంటే, పాండవులకి ఏదైనా కష్టం రాబోతోందంటే, లేదా శుభం కలగవలసిన సమయం ఆసన్నమైందంటే వేదవ్యాసుడు అక్కడ ప్రత్యక్షం అవుతాడు, అక్కడ ఉంటాడు. తప్పనిసరిగా ఆయన వచ్చి సలహా చెబుతాడు, వెళుతూ ఉంటాడు. చూడగానే అందరూ కూడా గబగబా నమస్కారాలు చేశారు. ప్రాంజలయాహ, దోసిళ్ళు బట్టి ఆయన దగ్గర నుంచున్నారట. వ్యాసుడు చెప్పారండి, ఇవన్నీ కూడా ఈ మహాభారతం అంతా కూడా పెట్టిలో ఉన్న పెట్టిలో ఉన్న పెట్టిలో ఉన్న పెట్టిలో ఉన్నట్లుగా ఉన్న రహస్యాల పుట్టయితే ఇవన్నీ తాళం చెవులు లాంటివి. అక్కడక్కడ ఒక్కొక్క పెట్టి తీయడానికి, ఒక అర తీయడానికి ఇవి తాళం చెవులు అన్నమాట. అలాంటి వాటిల్లో ఇక్కడ వ్యాసులు మాట్లాడిన మాటలు మహాభారతం అర్థం చేసుకోవలసిన వాళ్ళందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి మాట. మయేదం వ్యసనం పూర్వం విదితం భరతర్షభాః. నాయనా, మీకు ఈ కష్టం వస్తుందన్న సంగతి నాకు తెలుసు అన్నాడు వ్యాసుడు. జరగబోయే జాతకం మామూలు జ్యోతిష్కులే జరగబోయేదంతా చెప్పేస్తూ ఉంటే వ్యాసులు వారు చెప్పలేరు. మీకు ఈ కష్టం ఇలా వస్తుందని నాకు ఇదివరకే తెలుసు. యథాతు తైరధర్మేణ ధార్తరాష్ట్రైర్వివాసిత. ఆ ధార్తరాష్ట్రులున్నారే మిమ్మల్ని అధర్మముగా ఉన్న ఊళ్ళోంచి ఇంట్లోంచి పంపించేసేశారు వాళ్ళు. అది నాకు తెలుసు కనుకనే మీకు పరమం హితం చికీర్షు, గొప్ప ఉపకారం చెయ్యాలి, మేలు చెయ్యాలనే ఉద్దేశంతో నేను బయలుదేరి వచ్చాను. నా విషాదోత్తర మొదటిది ఏమిటంటే చేసేటటువంటి ఉపకారం మీకు ధైర్యం చెబుతున్నాను. నా విషాదోత్తర కర్తవ్య. ఇలా జరిగిందే, పునః రాజ్యం నుంచి పోయామే, చంపడానికి అనుక్షణం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారే అని మీరు విచారపడకండి. అసలు సర్వమేతత్ సుఖాయవహ, అది అందులో ఉన్న రహస్యం. ఇదంతా మీరు మరింత సుఖపడ్డానికి చేసినటువంటి ఏర్పాటు ఇది. ఎంత అర్థవంతమైందో చూడండి. లక్క ఇంట్లో పెట్టి తగులు పెట్టకపోతే అక్కడి నుంచి వీళ్ళు పరిగెత్తుకు రారు, రాకపోతే ఏకచక్రపురానికి వెళ్ళరు, ఏకచక్రపురంలో ఉండకపోతే మరి ద్రౌపది స్వయంవరానికి వెళ్ళాలనేటటువంటి సంకల్పం వీళ్ళకి కలగదు. అనేకమైనటువంటి ఇంకా ఈ మధ్యలో ఇంకా కథలో వస్తాయి. ఎక్కడికెక్కడ ధౌమ్యుల వారు పురోహితుడిగా లభించడం, అంగారవర్ణుడితోటి యుద్ధము, వాడు గుర్రాలు ఇవ్వడము, ఇందులో కష్టాల్లో కూడా వీళ్ళకి అన్ని లాభాలే కలిసి వస్తూ ఉంటాయి. ఊరికే ఊరికే ఉండమంటే పంచనున్నారు, రాజ్యం వాళ్ళది, యువరాజ్యం ఇచ్చినట్టుగానే ఇచ్చాడు, వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తాడా అని అందరికీ కూడా దేశం అంతా కూడా ఇప్పుడు ఎక్కడ నేల మీద ఉమ్మేయటం లేదు, ధృతరాష్ట్రుల మొహం మీద, దుర్యోధనుల మొహం మీద తప్ప విడిచి. అంచేతను ఇదంతా కూడా తర్వాత లాభమే ఇది. కనుక ఇది సుఖాయవహ, మీకు సుఖం కలిగించడం కోసమే వచ్చింది ఇది. అది తెలుసు గనకనే నాకు మీకు మేలు చేయడం కోసం నేను ప్రత్యేకించి ఇక్కడికి బయలుదేరి వచ్చాను. సమాస్తే చైవ మే సర్వే యూయం చైవ న సంశయ. తెలివైన వాడికి ఎవరికైనా వ్యాసులు వారు ఇలా అన్నారంటే సందేహం రావచ్చు, వీళ్ళందరూ తెలివైన వాళ్ళు కనుక వీళ్ళకి రావచ్చు, అందుకోసం వ్యాసులు వారు చెబుతున్నారు. అదేమిటండి మా మీద మీకు ఎందుకంత ప్రేమ, వాళ్ళు మనవలే, మేము మనవలమే కదా, ప్రత్యేకించి మాకు మేలు చేయడానికి మేము పనిగట్టుకుని వచ్చాము అని చెప్పి చెబుతున్నారు ఏమిటి అని సందేహించవచ్చు. అందులోనూ విశేషం ఏమిటంటే వ్యాసుల వారి అనుగ్రహం వల్ల జన్మించినటువంటి వాళ్ళు కౌరవులందరూ కూడా. అందువల్ల వ్యాసుల వారికి కాస్త పక్షపాతం ఏమైనా ఉంటే కౌరవుల మీద ఉండాలి. అంచేత వీళ్ళకు కూడా వ్యాసుల వారికి పక్షపాతం వాళ్ళ మీద ఉందేమో అని అనిపించవచ్చు. అలాంటిది మరి మా మీద పక్షపాతం ఉందని చెబుతున్నారేమిటి? మీరు వాళ్ళు నాకు సమానులే అయినప్పటికీ దీనతో బాలతశ్చైవ స్నేహం కుర్వంతి మానవాః. మనుష్యులకు ప్రేమ రెండు కారణాల వల్ల కలుగుతుందిట. ధర్మము అధర్మము అలా పెట్టండి. పాపం తండ్రి పోయిన బిడ్డలు, జాలి చూపదగిన స్థితిలో మనుష్యులు ఉన్నారు అంటేట వాళ్ళు శత్రువులైనా కానీ వాళ్ళ మీద ప్రేమ ఏర్పడుతుందట ముందర. అంచేత దీనత, మీరేమో ఇతరులు దైన్యము జాలి చూపించవలసిన దైన్య పరిస్థితిలో మీరు ఇక్కడ ఉన్నారు, అది ఒకటి. తర్వాత బాలత, అదేం బుద్ధి ఆ దుర్యోధనుడికి, ఆ శకునికి, ఆ కర్ణుడికి. కానీ వాళ్ళకి అలా ఉందనుకో, ఆ ధృతరాష్ట్రుడికి అదేం బుద్ధి, కుర్రాళ్ళు దొరికారా వాళ్ళ తెలివితేటలన్నీ చూపించడం కోసం అని చెప్పని ఏమన్నా ఓపుకుంటే ఇంకా ప్రధాన శత్రువులు ఎవరన్నా ఉంటే వాళ్ళ మీదకి ఇచ్చేయాలి అని. చిన్న పిల్లలకి ఇన్ని కష్టాలు వచ్చాయి, పుట్టి పుట్టగానే తండ్రి పోవడం, ఇక్కడికి వస్తే అనుక్షణము హత్యా ప్రయత్నాలు, ఇలాంటివన్నీ చూసేటప్పటికి అందరి సహానుభూతి వీళ్ళ మీదే ఉంటుంది. అలాగే నాకు కూడాను దీనత బాలతశ్చైవ స్నేహం కుర్వంతి మానవా, మీ దైన్యము చూచి మీ బాల్యము చూచి మీ మీద ఎక్కువ ప్రేమ అందరికీ కలుగుతుంది, నాకు కూడా అందుకే కలుగుతుంది. కనుక తస్మాద్ అభ్యధిక స్నేహ యుష్మాసు మమ సాంప్రతం. ఇప్పుడు అదొకటి మనం మర్చిపోకూడదు. మీకు ప్రారంభంలో చెప్పాను, వ్యాసులు వారు భారతం రాయడంలో ఏమన్నా పక్షపాతం చూపించుంటే కౌరవ పక్షపాతం ఉంది కానీ ఆయన మనస్సులో పాండవ పక్షపాతం లేదు అని. మరి ఇక్కడ వ్యాసులు వారే వచ్చి మీరంటే నాకు ప్రేమ ఎక్కువ అని చెబుతున్నాడు కదా అని అంటే సాంప్రతం అన్నాడు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇంట్లో పెట్టి చంపుదామని ప్రయత్నం చేశారు, అనుక్షణం చంపుదామని ప్రయత్నం చేస్తున్నారు తండ్రి లేని బిడ్డలు. అంచేత ఇప్పుడు మీ మీద నాకు ఎక్కువ ప్రేమగా ఉన్నది అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ సమము కావచ్చును, అటువైపు మొగ్గు ఎక్కువ చూపించవచ్చును, ఆ పరిస్థితులన్నీ రావచ్చును, అవి వేరు. ఇంతకీ మీకు నేను చెప్పబోయేది ఏమిటంటే, ఇక్కడికి దగ్గరలోనే ఒక ఏకచక్రపురం అని ఓ ఊరుంది. మీరు అక్కడ ఉండండి, ఓ నెలలాళ్ళు ఉండండి. అంతలో నేను మళ్ళీ బయలుదేరి వస్తాను. నేను వచ్చేదాకా మాత్రం మీరు అక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళిపోకండి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.